Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మేమంతా కలిసి నెల్లూరుకి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు హనుమాన్ గుడి కనిపించింటే మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికి ఫస్ట్ వచ్చి అర్చన చేయించుకొని బయలుదేరుతామండి.
ఏం మొక్కుంటున్నావు రాము? ఏం మొక్కుంటున్నావు?
ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా మాకు చాలా సెంటిమెంట్ దేవాలయం ఇది.
ఎప్పుడు వచ్చినా ఈ గుడికే వచ్చాము, ఫస్ట్ టైం. ఇద్దరు ముసలోళ్ళు. ఏ నువ్వు కాదే, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు. ఏం రాము, సంతోషమా?
సంతోషమే కదరా.
హే, మీ అందరికీ తాబేలు చూపిస్తా చూడండి. అయ్యో, బావిలో నీళ్లు లేవే, ఇంకిపోయినట్టుంది. అక్కడుంది చూడండి తాబేలు. అదిగో.
ఈ బావిలోనే ఎప్పుడు ఈ తాబేలు ఇక్కడే ఉంటుందండి.
ఇప్పుడంతా మా వాళ్ళు పూజ చేయించుకుంటున్నారు.
మా వాళ్ళు అయితే అర్చన చేయించుకుంటున్నారు. అర్చన చేయించుకోగానే మళ్ళీ వెహికల్ ఎక్కేసి బయలుదేరుతున్నామండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫుల్ వీడియోనైతే చూసేయండి, ఫుల్ ఫన్నీగా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్? ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా? ఒరే అక్కంగో రౌండ్ వేసుకో.
పన్నాము పర్లేదు, మన ఇద్దరం మళ్ళా
నీ ఫేస్ చూస్తే అర్థమైపోద్దిలేరా, మంకీ ఫేస్.
దొరగారేందో అంటుండ్రు.
ఏం లేదు, నువ్వు అచ్చం డాన్కి లాగున్నావు అంటున్నా.
ఏందో దొర, దేనికైనా మీ పట్నమోళ్ళు సూట్ అయినట్టు.
టైం లేట్ అవుతుంది కాబట్టి మా దివిజ పాపకు అయితే టిఫిన్ అయితే తినిపించేసాము.
బిడ్డ, బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల, విడుదల, విడుదల.
గొలగపూడి వెంకయ్య స్వామి ఆశ్రమానికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. వచ్చేస్తుంటే మరి ఫుల్గా మన వాళ్ళకైతే ఆకలిస్తుంది. మధ్యలో ఒక దాబా కనిపించింటే ఆగామండి. పంజాబీ దాబా అండి ఇది. మన వాళ్ళు ఆగుతారా, దాబా కనిపిస్తానే పరుగో పరుగని పరిగెత్తున్నారు.
గుడిసెల్లోనే కూర్చోవాలనా?
లోపలికి వెళ్ళగానే పెద్ద హాల్ అయితే ఉందండి. ఇక్కడ సపరేట్ ఫ్యామిలీకి అందరికీ సరిపోయే విధంగా సిట్టింగ్ అయితే అరేంజ్ చేశారు.
వాడు వేయలేదే.
కానీ ఇది ఆల్రెడీ బుక్ చేసుకోవాలంట, మాకు తెలియక మేము వచ్చేసాము. కానీ మళ్ళీ వెళ్ళిపోయి మా సిట్టింగ్ ప్లేస్లో అయితే వెళ్ళిపోయామండి.
సో వాడిని పిలుచు, ఏసీ దాల్మని చెప్పు. ఏసీ దాల్ దాల్ the phone. ఈడేంది ఇట్టే వచ్చాది.
దీని తర్వాత హ్యాండ్ వాష్ అయితే బయటే ఉందనేసి మళ్ళీ వచ్చాము.
గుడిసెలో పుట్టిన ముసలోళ్ళు
మళ్ళా గుడిసెలో చూసారంటే మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
ఏమో చూడు, పెద్ద ముసలి, పండు ముసలి.
సాగుతుంది మీకు అలాగా.
దివిజ, దివిజ, మా దివిజ, అమ్మమ్మ కాడికి పో.
దానికి షేర్ కావాలంట.
అమ్మమ్మ, అమ్మో.
సరే ఎలాగో బయటకు వచ్చేసాం కదా అని మళ్ళా నాలుగైదు స్టిల్స్ అయితే తీసుకొని మళ్ళీ మేము చెప్పిన ఆర్డర్ అయితే వచ్చేసిందండి.
వడ్డీ వడ్డీ వడ్డీ
టేస్ట్లో అయితే వీళ్ళు ఎక్కడ కూడా తగ్గలేదండి. సూపర్ క్వాలిటీతో సూపర్గా అమేజింగ్గా ఉన్నాయండి డిషెస్ అన్నీ. మష్రూమ్ రైస్ వచ్చేసి మా పద్మక్కకు.
ఆల్రెడీ అయిపోయింది తెల్లలు.
మేమంతా నాన్ వెజ్ ప్రియులం కాబట్టి మాకంతా నాన్ వెజ్ అండి. మా పవన్ ఆర్డర్ ఇచ్చిన డిష్ అయితే వచ్చేసింది. ఎదురెందుకు చూడ్డం అనేసి వెంటనే ఆనియన్ అలాగే సాల్ట్ అంతా వేసుకొని లెమన్ పిండుకొని తింటున్నాడు చూడండి. ఇంకా మేము కూడా ఒక కుమ్ము అయితే కుమ్మేసామండి ఫుల్గా.
Rice rice నాకేమో చిల్లీ.
డిషెస్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా నెల్లూరు వెళ్ళినట్టయితే తప్పకుండా ట్రై చేయండి.
నైమే తింటాడంట.
మా విద్యమ్మ వాళ్ళు కూడా వెజ్ క్యాండిడేట్సే అండి. వాళ్ళు కూడా వెజ్ ఐటమ్స్ అయితే తింటున్నారు. నేనైతే ఫుల్గా బొక్కలను అయితే జుర్రేసి వేరే ప్లేట్ అయితే అడిగాను.
ఇది నాది.
నెక్స్ట్ ప్లేట్లో వచ్చేసి రోటీస్ అలాగే కర్రీ చెప్పామండి.
ఆయమ్మి ఇంకా ఏరుకుంటారు.
చికెన్ కర్రీనే చాలా బాగున్నది. మీరు కూడా ట్రై చేయండి.
ఫినిష్. వీళ్ళది అయిపోయింది ఆల్రెడీ.
రోటీస్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయండి.
స్నాప్ అందరికి ఉంది.
అలాగే కర్రీ టూ హాట్గా చెప్పాము, చాలా స్పైసీగా ఇచ్చాడండి. నోరు మండిపోయింది.
ఓకే ఓకే, ఇంకొకటి ఉందిలే.
ఏమో ఈ ఎదవ మాటలు పట్టుకొని వంట కోసం ఓ ఐరాణ పడిపోకు, వంట సింపుల్గా తేల్చేయి.
నేనా పెళ్లి భోజనం పెట్టమన్నానా? ఓ కలగూర పప్పు, ఓ కూర చాలు. పప్పులో ఉల్లిపాయ లేకమా వీడి గ్యాసు. కానీ ఏపు లేకపోతే కేదవకం పోతుంది కదా.
ఇంత తిన్నాక లాస్ట్ పెరుగన్నాన్ని వదులుతామా అని అంటే మనం అస్సలు వదలం కదండి.
ఫినిషింగ్ టచ్.
నిమ్మకాయ ఊరగాయ అలాగే పెరుగన్నము ఆహా అనేట్టుగా తింటున్నారు.
అయినా దీంతో చెప్పినా బాగానే వస్తుంది. రాము స్పెషల్గా ఏం తిన్నావు రాము?
బాగా తిను, నువ్వు తింటమే నాకు కావాలి.
నా మ్యాట్రే వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను.
గట్టిగా చెప్పు. ఆ. దివిజ ఏం తిన్నావమ్మా? ఏం తిన్నావు?
పప్పు పప్పు పప్పు.
ఇంకా
బజ్జీ బజ్జీ అన్నం, రోటీ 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 రోటీ.
బజ్జీ. వీళ్ళది కూడా ఎండ్ అయిపోయింది. ఖాళీనే.
దివిజ తల్లి ఎంత చక్కగా చెప్పిందో చూసేశారు కదండి. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.
పోతున్నాం friends, bye bye.
తినేసాక మైపాడు బీచ్కి అయితే బయలుదేరుతున్నాము. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి.